Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజైతే సాంబార్ ఇడ్లీ అయితే తినాలనిపించిందండి. ఆ సాంబార్ ఇడ్లీ రుచి వేరే ఉంటుంది. మనకి పల్లెటూరులో అయితే మ్యాక్సిమం అది సాంబార్ దొరకదు కదా, మ్యా ఎక్కడో తెప్పింది కానీ పల్లెటూరులో సాంబార్ ఇడ్లీ అనేది ఉండదు. ఈ రోజైతే మేము పల్లెటూరు స్టైల్లో సాంబార్ ఇడ్లీ అప్పటికప్పుడు ఇన్స్టెంట్ సాంబార్ ఇడ్లీ ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి, ఇగో మా లక్ష్మి సాంబార్ ఇడ్లీ పెడదటండి, మామూలు పెట్టదట, మంచి టేస్టీగా ఉంటుందట, అంత రుచికరంగా చేస్తాను అంటుంది. మళ్ళీ మళ్ళీ నువ్వు షాప్ దగ్గర కూడా వెళ్ళవు, అంత బాగా చేస్తాను. అంగా సాంబార్ ఇడ్లీ సాంబార్ ఇడ్లీ అంటావు కదా, ఈరోజు నేను చేసిన సాంబార్ ఇడ్లీ తిను, రుచి చెప్పు అని చెప్తుంది. అయితే ఇడ్లీ లోపల ఆల్రెడీ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది కదా, వంటగదిలోకి వెళ్ళిపోదాం. అన్నీ రెడీగా సిద్ధం చేసింది, ఆల్రెడీ సిద్ధం చేసింది కూడా మనం చేసుకొని తినడమే ఉంది. ఇదిగోండి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది ఆల్రెడీ. ఒక వాయి ఇడ్లీ రెడీ అయిపోయింది ఇక్కడ వాయి. ఇప్పుడు సాంబార్ కావాల్సిన సామాన్లన్నీ రెడీ చేసింది. ఇగో టమాటా ఉండాలి, పచ్చిమిర్చి ఉండాలి, అలాగే ఉల్లిపాయ ఉండాలి. మళ్ళీ ఇవి పోపులకి అనమాట. ఇవి మొత్తం అన్ని కుక్కర్లో కుక్కర్లో చేసుకోవాలా. ఇవన్నీ కూడా ప్రస్తుతంగా అయితే కుక్కర్లో తయారు చేసుకోవాలి. ఇదే మొదటగా అయితే మనకి కుక్కర్ పెట్టేసిందండి. కుక్కర్లో ఏమేమి వేసుకోవాలి?
టమాటా, ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, పచ్చిమిర్చి
ఓకే ఓకే ఓకే. కొద్దిగా కారం కూడా వేసుకోవాలా, పసుపు, ధనియాల పొడి, తగినంత వాటరు, సాల్ట్ వేసావా?
వేస్తాం.
సాల్ట్. ఎన్ని విజిల్స్?
మూడు రెండు అయినా చాలు, రెండు చాలు.
రెండు విజిల్స్ అండి. ఇంకోటండి, అయితే మా అమ్మాయి అయితే సాంబారు ఉడికేదాకా ఉండట్లేదు. కాలేజీలో ఏదో ఫంక్షన్ ఉందట, కాలేజీకి వెళ్ళిపోతుందండి. ఈ లోపు ఏంటంటే ఇడ్లీ అలాగే చట్నీ, శనగ చట్నీతోటి కానిచ్చేస్తుంది అన్నమాట మా అమ్మాయి. కుక్కర్ విజిల్స్ అయితే రెండు వచ్చాయి. పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకో తీసావదే కప్పు. ఓకే, ఇదిగోండి చూసారా, మొత్తం మనకి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత అందులో నీరు ఉంది కదండి, నీరు అలాగ వచ్చేసి ఆ మొక్కలు ఏ ఉన్నాయి ఆ మొక్కలు తీసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి, అంతేనా?
తక్కువ.
ఓకే, మనకి ఇవి చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం.
ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తగా మనం ఫేస్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దానిపై ఈ విధంగా ఒక స్టీల్ గిన్నెలాంటిది పెట్టుకున్నాం మేము. అందులో తగినంత ఆయిల్ వేసుకొని పోపుకి రెడీ చేసుకుంటున్నాం అన్నమాట.
చిటికెడు జీలకర్ర,
అదే తక్కువ తక్కువ, ఏంటంటే మనం ఎక్కువ తినం కదా, తినోళ్ళు ఎక్కువ వేసుకుంటారు. ఓకే,
చిటికెడన్ని ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి. మనం అలాగే వేసుకుంటాం కదా. ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి ముందు వెనకాలైతే ఆగవు,
పోపులు అయితే మనకి మంచిగా అయితే ఫ్రై అయిపోయాయి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి.
కొంచెం ఒక ఉడుకు చిన్న ఉడుకు ఉడకనివ్వాలి. మిక్సీలో కొద్దిగా ఉండిపోద్ది కదా, అది కూడా కొద్దిగా వాటర్ వేసి వేసుకోవాలి. మనం ఇందాక ఉడికించుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ, అందులో కొద్దిగా రసం ఉంది, ఆ రసం కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసుకున్నా పర్వాలేదు, అలాగే చింతపండు పులుపు వేసుకున్నా పర్వాలేదు. పులుపు వేసుకుంటే కొద్దిగా టై టేస్టీగా వస్తుంది. దాంతోపాటు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, చిక్కదనంగా వస్తుంది. కొద్దిగా వాటర్ వేస్తావా? వేస్తే కొద్దిగా సాంబారు.
టేస్ట్ తగ్గ సాల్ట్. మూత పెట్టి మరిగించుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, సాంబార్ మరిగే లోపు మనం శనగపిండితో ఒక చిన్న పని ఉంది, ఆ పని చేద్దాం. ఒక స్పూన్ శనగపిండి తీసుకుందాం.
మనం ఎక్కువ సాంబార్ పెట్టుకుంటే ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి.
అందులో తగినంత వాటర్ వేసుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. శనగపిండి వల్ల ఉపయోగం ఏమిటంటే సాంబార్కి మనకి పల్చగా కాకుండా కొద్దిగా చిక్కదనం వస్తుందన్నమాట సాంబారు. ఇది వేయకపోతే పుట్నాల పప్పు కానీ ఇలాంటివి వేసుకుంటారన్నమాట. మనం కందిపప్పు కానీ, కందిపప్పు అది వేసుకోలేదు కాబట్టి శనగపిండి వేసుకుంటే కొద్దిగా చిక్కదనం వస్తుంది.
కందిపప్పు కానీ.
ఉండలేకుండా కలుపుకొని అందులో వేసుకోవాలి.
మనకి సాంబార్ అయితే ఒక పొంగు వచ్చిందండి. అబ్బా ఏమి స్మెల్ వస్తుందండి, అబ్బబ్బబ్బబ్బో. ఈ టైంలో మనం సాంబార్ పౌడర్ వేసుకుందామండి. ఈ సాంబార్ పౌడర్తో పాటు ఇంగువ వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుందండి సాంబార్ అనేది. సాంబార్ పౌడర్ వేసుకుంటే ఆ టేస్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ విధంగా పొంగిన తర్వాత మనం ఇందాక కలుపుకున్నాం కదండి శనగపిండి మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఈ యొక్క శనగపిండి మిశ్రమం పచ్చివాసన, కొద్దిగా పచ్చివాసన ఉంటుందంటే ఆ వాసన పోయిన వరకు మరిగించుకోవాలి.
శనగపిండి
అది వేసిన తర్వాత కొంచెం గట్టి కలుపు మంచిగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది.
ఉండగట్టేస్తా.
ఓకే ఫ్రెండ్స్, మనకి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర అవసరం లేదు కానీ వేసుకుంటున్నాం మేము కొద్దిగా, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా కొత్తిమీర వేసుకుంటే. ఈ స్మెల్ కాగలేకపోతున్నాం, త్వరగా దించేసి త్వరగా ఇడ్లీ తినేస్తే పని అయిపోతుంది.
ఆకలేసేస్తుందని చెప్పు, ఆగలేకపోతున్నా.
బాగుందండి. ఇంకా పచ్చివాసన పోయినంత వరకు మనం మరిగించుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని
idli idli idli
సరిపోయిందా? సరిపోయిందా? ఓకే. సాంబార్ ఇట్లా తింటున్నానండి, చూడండి మంచిగా వచ్చింది. సాంబార్ ఇడ్లీ తినాలన్న కోరిక అయితే తీరిపోతుందండి. చాలా బాగా వచ్చిందండి, నైస్ వచ్చింది. మనకు కొంచెం పులుపు లేకుండా చూసుకుంటే అదురు అదుర్సు ఉంటుంది. పులుపు పులుపు తగ్గించుకోవాలంటే మనకి చింతపండు పులుపు అనేది అవాయిడ్ చేసేయాలి. వాటర్ వేసుకుని కుక్ చేసుకోవాలి. సాంబార్ మాత్రం అదుర్సే సాంబార్ సాంబారే. ఓకే అండి, సాంబార్ బాగుంది కాబట్టి ఇంకో రెండు ఇడ్లీ ఎక్స్ట్రా వేస్తున్నాను. కానీ ఏ మాట కామాట చెప్పుకోవాలంటే సాంబార్ ఇడ్లీలో కొద్దిగా పప్పు చట్నీ వేసుకుంటే అబ్బాబాబాబాబా ఇంకా వదలరండి ఎవరు కూడా, అంత బాగుంటుందండి. ఇది స్పెషల్ అన్నమాట. వేసుకున్నా సాంబారా?
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది నాకు.
చట్నీ వేసుకోవా? బాగుంటుంది.
సూపర్.